నిన్న అమెరికా H-1B visa దరఖాస్తు ఫీజు $1,00,000 అనగానే అన్ని కంపెనీలు భయపడిపోయి బయట ఉన్నటువంటి ఎవరెవరైతే సెలవుల మీద బయట వెళ్ళారో H-1B వీసాదారులందరూ కూడా వెంటనే అమెరికా వచ్చేయాలని పిలుపునిచ్చారు. ఎక్కువగా ఎవరు ఉన్నారంటే భారతీయులే ఉంటారు. మామూలుగానే H-1B visa తీసుకున్న వారు భారతీయులు 71% మంది ఉన్నారు. పైగా మనకి ఇప్పుడు దసరా ఉండడం వల్ల చాలా మంది ఇక్కడికి సెలవుల మీద వచ్చి ఉంటారు. వీళ్ళందరికీ ఆ పిలుపునివ్వడంతో అందరూ కూడా వెంటనే ఎకాఎకిన టికెట్లు అయితే బుక్ చేసుకోవడానికి ప్రయత్నాలు చేశారు. ఈ యొక్క డిమాండ్ని మిగతా ఫ్లైట్స్ ఎలాగో క్యాష్ చేసుకుంటాయి, కానీ అమెరికన్లో ఉన్నటువంటి మేక్ అమెరికా గ్రేట్ అగైన్ ఒక టీము, అలాగే ఆన్లైన్ ప్లాట్ఫామ్ అయినటువంటి 4chan, ఈ రెండు ప్లాట్ఫామ్లు క్లాగ్ the toilet అనే ఒక ఆపరేషన్ చేపట్టి వీళ్ళు భారత్ నుంచి అమెరికా వచ్చేటటువంటి అన్ని విమానాల్ని ఒకేసారి బ్లాక్ చేశారు. అంటే టికెట్లు బుక్ చేసుకుని వదిలేశారు. బుక్ చేయడం అంటే పూర్తి బుక్ చేయడం కాదు, మామూలుగా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కదా రిజర్వేషన్ చేసుకోవడానికి, ఇంకా మీరు నిర్ణయించుకోవడానికి అనేది ఒక టైం ఉంటుంది, ఒక 15 నిమిషాలు మనం డబ్బులు కట్టకుండానే ఆ సీట్ని బ్లాక్ చేయొచ్చు. అలా 15 నిమిషాలు ఉన్నదాన్ని ఎప్పుడైతే అమెరికన్లు ఒకేసారి టికెట్లు బుక్ చేయడానికి ప్రయత్నాలు చేస్తారో ఆ డిమాండ్ని చూసి ఒక్కసారిగా వీళ్ళందరూ క్లాక్ the toilet అనే ఆపరేషన్ పేరుతో ఒక్కసారిగా బ్లాక్ చేశారు. ఒకడైతే పోస్ట్ పెట్టాడు, ఒకే ఒక్కడు 100 టికెట్లు బుక్ చేశాడు, అంటే తొక్కు పెట్టాడు, 100 టికెట్లు అలా బ్లాక్ చేశాడు అంటాడు. అంటే వీళ్ళు ఎంత దారుణానికి ఇది ఒడిగడుతున్నారో చూడండి. దాంతో టికెట్ల ధరలు 40,000 నుంచి 80,000కి వెళ్ళిపోయాయి. మామూలుగా అయితే 35 నుంచి 40,000 రూపాయలు ఉంటాయి మామూలు జనరల్ క్లాస్ ఎకనామిక్, కానీ 80,000కి వెళ్ళిపోయింది. అది సరే డబ్బులు పెరిగాయి అనుకుంటే బుక్ అవ్వట్లేదు టికెట్లు. చాలా మంది భయపడిపోయారు, చాలా మంది అంటే భయపడిపోయారు. అంటే వీళ్ళు ఎంత దారుణానికి ఒడిగట్టారో చూడండి. వీళ్ళు 15 నిమిషాలు అయిపోయిన తర్వాత మళ్ళీ అవి ఆన్లైన్కి వచ్చేస్తాయి కదా, ఆన్లైన్లోకి మళ్ళీ మరొక టీం, మరొక టీం, అలా దీనికి ఎలా చెయ్యాలో ఎలా బ్లాక్ చేయాలనేది కూడా వీళ్ళు ఒక సోషల్ మీడియాలో ఉపయోగించుకొని వాళ్ళకి క్లాస్ చెప్పారనమాట. ఎలా మీరు బుక్ చేయాలి, ఎలా దాన్ని ఇది చేయాలి అనేది ఈ మాగా టీము, ఈ 4chan team ఇద్దరూ కూడా కొంతమందికి అంటే అమెరికన్లో ఉన్నటువంటి వారికి తర్ఫీదు ఇచ్చారు. ఇలా చెయ్యండి, ఇలా చేస్తే టికెట్లు బుక్ అవ్వు, అప్పుడు మనం అనుకున్నది జరుగుతుంది, వీళ్ళు అమెరికా రాలేరు, అప్పుడు ఆ ఉద్యోగాలు మనకే వస్తాయి అన్న విధంగా ఇంత దారుణాన్ని ఒడిగట్టారు. ఆ క్షణంలో మన భారతీయులందరూ కూడా H-1B వీసాకి నుంచి వచ్చినటువంటి వారందరూ కూడా కంగారు పడిపోయారు. అయితే మళ్ళీ ఇప్పుడు తర్వాత ప్రకటన వెలువడింది 24 అవర్స్ తర్వాత, H-1B visa already ఉన్నటువంటి వారికి ఇది వర్తించదు, అలాగే కొత్తగా H-1B visa వచ్చినటువంటి వారు కూడా మొత్తం వన్ టైం సెటిల్మెంట్ ఇది, సంవత్సరానికి $1,00,000 కాదు, ఒకేసారి కట్టాలి $1,00,000 అంతే తప్ప 3 నుంచి 6 సంవత్సరాలు ఉంటుంది. ఆ విధంగా ఒకేసారి $1,00,000 కానీ సంవత్సరం సంవత్సరానికి $1,00,000 కాదని కూడా మొత్తానికి అయితే ఊరటనిచ్చే వార్త అయితే చెప్పారు. ఇలాంటి దారుణానికి ఒడిగడుతుంది ఇప్పుడు అమెరికా.